ఈ వచ్చే ఏజెంట్స్, రికవరీ ఏజెంట్స్ వాళ్ళు మోసం చేస్తున్నారు. మరి కొన్ని విషయాల్లో అయితే ఫోర్జరీ చేస్తున్నారు. మీ ఇంట్లో మీ అబ్బాయి పేరో, మీ అమ్మాయి పేరో, మీ తమ్ముడి పేరో ఎవరో ఉంటే వాళ్ళ చేత వాళ్ళు సరిపోతారని ముందు వాళ్ళు ఇచ్చే బంచ్ ఆఫ్ పేపర్స్ సంతకం పెట్టించుకుని వాళ్ళగా చీటీలు వేసేసుకుంటున్నారు. మనకు చెప్పట్లా. అది లబ్బిపేట బ్రాంచ్లో స్పష్టంగా కనపడింది. ఇలా ఏ బ్రాంచ్లో జరుగుతున్నాయో తెలియదు. అసలు వాళ్ళ కార్పొరేట్ ఆఫీస్ అని పేరుతో వాళ్ళు ఏమీ పట్టించుకోవట్లే. దీన్ని బట్టి చూస్తే వాళ్ళు డెఫినెట్గా వాళ్ళు మార్గదర్శి వాళ్ళు బాధితులకి, సబ్స్క్రైబర్స్కి బాకీ ఉన్నారు. ఎప్పుడు కట్టేస్తారో ఎప్పుడు మూసేస్తారో తెలియదు. ఇప్పటికీ నెలకి నేను ఒక ట్యాక్స్ కన్సల్టెంట్గా చెప్పాలంటే 8,16,00,000 రూపాయలు వాళ్ళ కోర్టులో నా మీద వేసి చూపిస్తే ఒక మార్చి నెలలో ఒక లబ్బిపేట బ్రాంచ్ వాడు మన 5 కోట్లు సెకండ్ అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన 37 బ్రాంచుల్లో వాళ్ళ దగ్గర నెలకి 150 కోట్లు కనీసం ఈ పేద మధ్యతరగతి డబ్బులు వాళ్ళ దగ్గర ఉంటున్నాయి. ఇటువంటి సందర్భంలో మేము ఈ సంస్థ స్థాపించాను నేను. ఎందుకంటే నేను కాదు, నాతో పాటు చాలామంది ఉండి సమిష్టిగా చేద్దామండి, మాకు ఆధారం దొరకట్లేదు, ఇలా మాకు డిప్యూటీ రిజిస్ట్రారే ఆర్డర్ ఇవ్వచ్చని మాకు తెలియదు, మేము కోర్టుకు వెళ్ళలేక వచ్చామనేది ఈ సంస్థ స్థాపిస్తే మేము ఇది మీ అందరం కలిసి గవర్నమెంట్ని ఆశించి ఆ న్యాయం చేకూర్చాలి అన్న ఉద్దేశంతో మేము ఈ సంస్థ స్థాపించి అది క్లోజ్ అయ్యే లోపు అది క్లోజ్ అవుతుందని మా అందరికి స్పష్టంగా తెలుస్తుంది, బాధితులకు కానీ ఇతరత్ర ఎవరికున్నా. ఆ సందర్భాన ఈ సెక్షన్ 64 వీటికి మనం అప్లై చేసుకుని ఆ డీవియేషన్స్ చాలా వాళ్ళ అగ్రిమెంట్లో ప్రతి గ్రూపుకి చెప్పా, అకౌంట్ ఎక్కడ పెట్టరు, చెప్పరు. షెడ్యూల్ బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేస్తారని చెప్తారు తప్పితే ఏ షెడ్యూల్ బ్యాంకులో మన గ్రూప్ ఉందో చెప్పరు. అలా అందరూ మోసపోతున్నారు. ఇలాంటి కట్టిన డబ్బులు వాపస్ ఇవ్వమంటే మేము పాడుకోలేదు కదా, కట్టిన డబ్బులు వాపస్ ఇవ్వమంటే వాపస్ ఇవ్వట్లా. మేము ఇంకో వ్యక్తిని వెతకాలి అంటున్నారు. పాపం పేదవాళ్ళు కానీ మధ్యతరగతి ఇంకొకరు కానీ ఆ సబ్స్క్రైబ్ చందాదారులు కట్టలేకపోతే చివరిదా కట్టిపెట్టి మళ్ళీ మీరే ఎదురివ్వాలి, మాకు దొరకలేదు కదా, మీరు 10 నెలలే కట్టారు, 50 నెలల చీటి 40 నెలల డబ్బులు మీరు ఇవ్వాలని చెప్పి వాళ్ళని నానా హింసలు పెట్టి, లేకపోతే మీ ఆస్తిని మీరు జప్తు చేస్తాం, ఆస్తి పత్రాలు, పైగా ఫోర్మెన్ సాటిస్ఫాక్షన్ కానీ అనేది షూరిటీస్ అని ఉంటే ఆ ఫోర్మెన్ నోటితో చెప్తాడండి మీ షూరిటీలు సరిపోలేదని. వాళ్ళు ఏ కొలబద్ద పెట్టి షూరిటీ సరిపోలేదంటారని చెప్పి రిటర్న్గా ఎక్కడా ఇవ్వట్లా. ఇది ఎంత అన్యాయమో అందరికీ తెలుసు. రాతపూర్వకంగా మీరు పలానా XYZ పేరుతో మీరు ఇచ్చిన షూరిటీలు గవర్నమెంట్ షూరిటీలు సరిపోవట్లేదని వాళ్ళు ఎక్కడా చెప్పట్లా. వాళ్ళ కొలబద్ద ఎలా ఉంది అంటే సరిపోదు అంటే ఒక నెల పోస్ట్పోన్ చేసుకోవచ్చు. ఆ పోస్ట్పోన్ చేసుకుంటే ఒక 50 లక్షల చీటీ, ఒక 10 లక్షల చీటీ వాళ్ళ దగ్గర ఎంత డబ్బు ఉంటుందో మనం ఆలోచిస్తే వాళ్ళ చట్ట ప్రకారం ఏది ఫాలో అవ్వకుండా ఫాలో అవుతుందని చెప్పి డీవియేషన్ చేస్తున్నారు తప్పితే మచ్చుక్కి ఇచ్చిన మీరు XYZ యొక్క శాలరీ స్లిప్పులు కానీ ఇన్కమ్ ట్యాక్స్ వ్యవహారాలు కానీ సరిపోవట్లేదని చెప్పి ఎక్కడా లేదు. వాళ్ళ 60 ఏళ్ల చరిత్రలో నేను డిప్యూటీ రిజిస్ట్రార్ దగ్గర కేసు గెలిచానని చెప్పి నా మీద రిట్ పిటిషన్ కూడా వేయడం జరిగింది. ఎందుకంటే పేద మధ్య తరగతి వాళ్ళు ఎవరికి ఎవరిని అప్రోచ్ అవ్వాలో తెలియక వాళ్ళు అనారోగ్యంతో బాధపడుతున్నారు. నా దగ్గరికి వచ్చిన వాళ్ళు ఆ కంప్లైంట్ లిస్ట్ కావాలంటే కూడా మీకు ఇస్తాను. వాళ్ళు ఏ రోజు ముందుకు రావట్లా. ఈ డీవియేషన్స్ అన్నీ అరికట్టాలని మేము సమిష్టిగా ఈ విక్టిమ్స్ అసోసియేషన్, ఎందుకంటే ఒక ఆయన ఉన్నాడు అరకులో హోటల్లో పనిచేస్తాడు, ఆయన చేత 10 లక్షలు వచ్చి ఇచ్చాడు. అతను ఒక సర్వర్, 10 లక్షలు కట్టగడలో లేదో మార్కెటింగ్లో ఆ ఏజెంట్కి కానీ బ్రాంచ్ మేనేజర్కి తెలీదా? తెలుసు. వాళ్ళ డబ్బు స్క్వీజ్ చేస్తున్నారు ముందు 4 నెలలు 5 నెలలు, ఆ తర్వాత కట్టలేని స్థితిలో మేము కట్టలేమంటే కొత్త వాడిని చూసేదాకా ఆగండి అని ఈ డబ్బంతా వాళ్ళు ఏర్పాటు చేసుకుని ఏమీ చేయట్లేదు. అందుకని ఈ సంస్థ, ఆ సంస్థ క్లోజ్ అవ్వకముందు మాకు న్యాయం చేకూర్చాలి, మా డబ్బులన్నా మాకు తిరిగి ఇవ్వాలని కోరుతూ ఇది ఏర్పాటు చేయడం. డీవియేషన్స్ అనేవి చాలా ఉన్నాయి. చిట్ రిజిస్ట్రార్ గారికి కానీ ఐజీ గారికి కానీ మేము చెప్పడం కూడా జరిగింది. మేము మరోసారి గవర్నమెంట్కి, చిట్ రిజిస్ట్రార్ గారికి, ఈ కేసు దర్యాప్తు చేస్తున్నటువంటి సిఐడి వారికి కూడా ఇలాంటి లోపాలు ఉన్నాయని చెప్పి తెలియపరుస్తున్నాం.